హాయ్ అండి. ఎప్పుడూ ఒకేలా కాదు పెసరట్టు వేయడం, అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా కూడా వేసుకోవచ్చండి. పెసలు గ్లాస్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని నైట్ అంతా నానబెట్టేయండి. ఇప్పుడు ఒక 5 వెల్లుల్లి రెమ్మలు, చిన్న అల్లం ముక్క, ఒక 5 మిరియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ మెంతుల పొడి, 2 పచ్చిమిరపకాయలు, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని శుభ్రంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేయండి. ఇందులో 2 గుడ్లు తీసుకొని ఇలా పగలగొట్టి శుభ్రంగా కలిపేసుకోవాలి. చాలా సాఫ్ట్గా వస్తాయి ఈ పెసరట్లు. మీరంతా ఒక 5 నిమిషాలు శుభ్రంగా ఇలా కలిపి పక్కన పెట్టుకొని మూత పెట్టి ఉంచేయండి. ఇప్పుడు చట్నీకి మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఒక 5 వెల్లుల్లి రెమ్మలు, 2 ఉల్లిపాయలు, ఒక 5 ఎండుమిరపకాయలు, జీలకర్ర, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఇది గ్రైండ్ చేసుకొని చట్నీకి ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం తాలింపు పెట్టేయండి, ఓ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పెసరట్లు వేసుకోవాలి. ఇలాగ ఆనియన్తో ఫ్రెష్ చేసుకొని ఇప్పుడు మనం ఒక 2 గరిటెలు సన్న పల్చగా కొంచెం వేసుకోవాలి. పల్చగా చేసుకొని ఇలాగ సన్నప్పుడుగా మనం పెసరట్టు చూసారు ఎంత బాగా వస్తుందో. పైన కొంచెం నెయ్యి వేసుకోండి, నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు ఆనియన్ కట్ చేసుకొని జీలకర్ర కూడా పైన కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఆనియన్తో పెసరట్టు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పుట్నాల పప్పు కానీ కందిపొడి కానీ ఏదైనా 2 పొడిలో ఏదో ఒకటి పైన అలా వేసేసుకోవాలండి. దీని టేస్ట్ వేరేలాగా ఉంటుంది, వేరే లెవెల్లోనే ఉంటుంది. మీరు కూడా చూసి బాగా ట్రై చేయండి. చాలా చాలా బాగుంది. చూసారు, ఇప్పుడు మనం ప్రిపేర్ చేసాం. ఫస్ట్ మనం చట్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ చట్నీతోటి మనం ఇలా వేసుకోవాలి చట్నీ గట్టును. మనం ఎక్కువగా పెసర్లకి బియ్యం కూడా వేస్తాము, అవేమీ అవసరం లేదండి, సింపుల్గా అయిపోతుంది. ఎక్కువ రైస్ కూడా అవసరం ఉండదు. ఇలాగ ఎగ్గలతో మనం చేసుకుంటే చాలా డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది. ఇది చూసి మీరు కూడా నాకు లైక్ కొట్టండి. చాలా చాలా.